డ్రాలో ఎనిమిదవ జతకు డ్రాలో గెలుపొందినటువంటి ఎనిమిదవ జతకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నా. స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ డ్రాలో గెలుపొందినటువంటి ఎనిమిదవ జతకు స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు యాంకర్ గా వచ్చినటువంటి వారు వివి రెడ్డి గారండి, వెంకట్రామరెడ్డి గారు, అంకపపాలెం. అలాగే మనం ఎక్కడి నుంచైనా మన సెల్లులో యూట్యూబ్ ద్వారా మనం ఎక్కడి నుంచైనా చూడడానికి ఆ యొక్క Raju creative the life of Ongole వారు రాజు గారు ఏర్పాటు చేశారండి. మనం ఎక్కడైనా మన సెల్లులో ఏర్పాటు చేసుకోవడానికి రాజు గారు. అలాగే రెండవ నుంచి ఈ యొక్క కోర్టును ఏర్పాటు చేసినటువంటి వారు గుంటక పాపిరెడ్డి గారు, గొట్టం సూర్యనారాయణ గారు, చింతలచెరువు. పోలీసు వారు హెచ్చరికండి, ఆ రోడ్డు మీద టూ వీలర్స్ ఎక్కడ కూడా అడ్డంగా పెట్టొద్దని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ రోడ్డు మీద పెడితే టైర్లన్నీ పంచర్ అవుతాయి. దయచేసి పార్కింగ్ ప్లేస్ లో పెట్టుకోవాలి. టూ వీలర్స్ ఎక్కడ పార్కింగ్ ఏర్పాటు చేశారో పార్కింగ్ లో పెట్టుకోవాలండి. పోలీసు వారు హెచ్చరిక. ఈ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి ఇస్తున్నటువంటి దాత దాతలు అండి, ఎందుకంటే శీలం హరీష్ రెడ్డి గారండి, ఎన్ఆర్ఐ వాస్తవ్యులు, మైలవరం గ్రామం, కృష్ణా జిల్లా ఉన్నటువంటి రాజుగారి ఫ్రెండ్ వీళ్ళు. రెండవ బహుమతి శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి గారు, డిఎస్ఆర్ వైన్స్, శ్రీ ముదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, డిఎస్ఆర్ వైన్స్ అండి ఇద్దరు కలిసి రెండవ బహుమతిగా యాభై వేల నూట పదహారు రూపాయలు ఇస్తున్నటువంటి దాతలు. మూడవ బహుమతిగా నాలుగవ బహుమతి ముప్పై వేల నూట పదహారు రూపాయలు, ఐదవ బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు ఇస్తున్నటువంటి దాతలు.
ఈ జతను యజమాని సత్కరించడానికి ఆరో బహుమతి నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
ముప్పై సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. కమిటీ సహాయ కార్యదర్శి తూర్పు వీధి మార్కాపురం డిఎస్ఆర్ వైన్స్ శ్రీ ఏంపాటి రామకృష్ణారెడ్డి సన్నా వెంకట శర్మారెడ్డి ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. స్థానానికి ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ.